నమస్తే, welcome to Bhaavath media news. మార్వాడి హటావు నినాదం వీడాలని మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు కోరారు. మంగళవారం కాచిగూడ మాజీ కార్పొరేటర్ దిడ్డి రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ కుంట వేడుకల కరపత్రాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హనుమంతరావు పాల్గొని కరపత్రాలను పంచారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉంటున్నారని, కావాలని కొంతమంది రాజకీయ లబ్ధి కోసం మార్వాడి హటావ్ అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారని, అలాంటి చర్యలకు పాల్పడితే రేవంత్ రెడ్డి సర్కారు ఊరుకోదని అన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బతుకమ్మ కుంట ప్రారంభోత్సవం జరగబోతుందని, కార్యక్రమంలో వేలాది సంఖ్యలో మహిళలు పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలపాలని కోరారు.
బతుకమ్మ ఆడాలి మమ్మీ जल्दी लेना भाई। రైట్. दोनों आता हम कैको आए इलेक्शन फेस्टिवल है, सद्दला बतकम्मा रहता है। सीएम साहब आ रहे, वो तालाब को कब्जा करे, पैंतीस साल से लड़ा, आखिरी में रेवंत रेड्डी कर दिया। वो देखे तो इतना खुश होते, रात का खाना भी नहीं भूल जाते, भूलते नहीं भूलते आते ना। बतकम्मा खेले बचपने में कैसा खेले बताओ, इधर पकड़ो। नहीं अच्छा नहीं, पुराना पुराना पहलवान खुद ఫ్రైడే రావాలి మళ్ళీ.
ఆ, ఆ. కొత్తగా కట్టిర్రు ఇప్పుడు అన్ననే కట్టించారు పెద్ద బరువు.
లేకపోతే మీరు డబ్బాలో లేచినా కదా బతుకమ్మ డబ్బే ఇప్పుడు ఏం లేదు, చెరువులే వస్తావు కదా.
ఆ. ఒక- ఒకసారి
చిరకాల పరిచితంగా హనుమంతరావు గారు మీ అందరినీ అప్పీల్ చేస్తున్నారు, మీరందరూ రావాలి.
ఐదు గంటలకు వచ్చి బతుకమ్మ ఆ ముప్పై ఐదేళ్ల నుంచి కబ్జా చేసిండు. మా అక్కలు ఆడేది ఎంత అన్యాయం చేసి కొట్లాడినా బతుకమ్మ. ఇక నువ్వు డబ్బులు వేసేది బంది నా వచ్చి చెరువులు
చాలా మంచిగా కట్టారు అమ్మ, వచ్చి చూడండి ఒకసారి.
బాగుందా? ఓట్ల గురించి రాలే, దేని గురించి వచ్చినా రైట్ ఫ్రైడే పెట్టి ఎవ్రీబడి should come right. జాబెట్టి బతుకమ్మ మీరు మేము ఎలక్షన్ గురించి రాలే, ఓట్లు ఏమని అడుగుతలేను. బతుకమ్మ పండుగ వచ్చింది, ఎంగిలి బతుకమ్మ షురు అయిపోయింది, ఇక మిగిలింది ఏది? సద్దుల బతుకమ్మ. ముఖ్యమంత్రి వస్తున్నాడు, అది బాగు చేయించిండు. ముప్పై ఐదేండ్ల నుంచి చెడిపోయేది కాదు, కబ్జా చేసిన కొడుకులు అంత చెట్లు ఈ మురికి అంత ఉండే, అవన్నీ తీపిచ్చిన బ్యూటిఫుల్ ఉంటుంది. ఆ తర్వాత మీరు బతుకమ్మ ఆడినాక పొద్దుట పూట వాకింగ్ చేయమంటారు కదా టీవీలలో, ఆ వాకింగ్ చేసేది కూడా రౌండ్ చేసిన. ఆ తర్వాత యోగా, ఆ తర్వాత చిన్నపిల్లలు వస్తే జారుడు బండ కూడా పెట్టిన ఆడతారు. తర్వాత మా వాళ్ళంతా గుడికి రాగానే వాకింగ్. ఆ తర్వాత చిన్నపిల్లలు వస్తారు, జారుడు బండ కూడా పెట్టిన. ఐదు గంటల శుక్రవారం గురించి రాలే, ఓట్ల గురించి రాలే, బతుకమ్మ పండుగ వచ్చింది, మా అమ్మ వచ్చి బతుకమ్మ ఆడాలని వచ్చింది.
మీరు బతుకమ్మ ఆడుతాను
నేను అనేది ఏంటంటే ముప్పై ఐదేళ్ల నుంచి బతుకమ్మ కుంటే దాన్ని కబ్జా చేసి ఎవరు ఇవాళ భూమి దొరకంగానే చేస్తున్నారు కదా కబ్జా. ఈ ముఖ్యమంత్రి దాన్ని తీపిచ్చి బతుకమ్మ కుంటను బాగు చేసి, మీరు బతుకమ్మ కుంట చూస్తే ఇక ప్రస్తావన ఎప్పుడు ఎలక్షన్ గురించి రాలేదు, బతుకమ్మ కుంట గురించి వచ్చిన.
గురించి రాలేదు.
బతుకమ్మ మా అక్కలు ఆడాలి, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు, సీఎం వస్తున్నాడు రావాలి, వస్తా కాబట్టి రైట్ అమ్మ.
మంచిగా కట్టిరమ్మా.
బతుకమ్మను కుంటను కబ్జా చేసిన వాళ్ళ పార్టీ మనుషులు కాబట్టి అవి ఏం చేయలేకపోయింది. ఏదైనా ఇవాళ రేవంత్ రెడ్డికి చెప్పిన వెంటనే ఇమీడియట్గా హైడా చైర్మన్ రంగనాథ్ని పిలిచి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ బతుకమ్మ కుంట ఈ దసరాకు ఆడాలి, మా అక్కలు చెల్లెళ్ళు మా అమ్మలు సద్దల బతుకమ్మ ఆడి తీరాలన్నారు. ఆ పాపం ఆయన రాత్రి అనక ఒక పక్క వర్షాలు పడుతున్నాయి, రోజు వర్షం, పొద్దునంతా బాగా వెలుగు, సాయంత్రం ఐదు కాగానే వర్షమే వర్షం. ఆ టీవీలలో చూస్తుంటే ఇప్పుడు నేను వానదేవుని ఒకటి కోరిన, వానదేవుడా ఇరవై ఆరు సాయంత్రం ఒక్క దినం మాకు ఛాన్స్, ఇక ఆ తర్వాత ఏదైనా కుదురుకో అని చెప్పిన. దేవుడు తప్పనిసరిగా మా అంకాలి తల్లి కానీ బతుకమ్మ ప్రేమ చేస్తున్నటువంటి మా మహిళల రుణం తీసుకోవాలంటే ఈ ఒక్కరోజు, ఆ తర్వాత నువ్వు ఎంత వర్షం పడినా మాకేం అభ్యంతరం లేదని చెప్పిన. అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో తిరుగుతుంటే కొంత మార్వాడు వాళ్ళు అన్నారు, క్యాచ్ ఆఫ్ మా మార్వాడుకు గోబాయ్ అంటే లేదమ్మా, ఇది కాస్మోపాలిటన్ సిటీ, మా ముఖ్యమంత్రి నంబర్ వన్ సిటీ చేస్తున్నాడు, ఇక్కడ ప్రతి రాష్ట్రాల వాళ్ళు ఉండొచ్చు, మార్వాడోళ్ళను మేమెందుకు వెళ్ళగొడతాం, కొందరు పని కట్టుకొని మార్వాడోళ్ళు గో బ్యాక్ అంటున్నారు, రేపు గుజరాత్ గో బ్యాక్ అంటారు, రాజస్థాన్ గో బ్యాక్ అంటారు, మధ్యప్రదేశ్ గో బ్యాక్ అంటే ఏమైతుంది సిటీ? ఇక్కడ అందరు ఉంటారు, ఇది క్యాపిటల్ సిటీ, కాస్మోపాలిటన్ సిటీ. ఎవడన్నా ఇలాంటి ఆలోచన చేస్తే మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నా. ఇలాంటి దుర్మార్గం అందరూ ఉంటారా? మా వాళ్ళు లేరా? అమెరికాలో లేరా మా వాళ్ళు? లండన్లో లేరా మా వాళ్ళు? కూడా ఎలగొడితే ఎక్కడ పోతారు? ఇప్పుడు అదే ఆయన చేస్తుండే ఎవరు, ట్రంప్ గారు జిఎస్టీ తగ్గించిన అదేవిధంగా ఏదైతే వీసా వన్ హెచ్పి లక్ష డాలర్లు కట్టాలంట, ఎట్లా కడతామా? ఒక లక్ష డాలర్కి ఎనభై ఐదు లక్షలు అవుతాయి. ఏడికెళ్ళి తేవాలి చెప్పు? ఆడాడ పనిచేసి రాత్రనక పగలనక పనిచేసి తల్లికో చెల్లె పెళ్లి కావాలని నెలకు పదివేలు ఇరవై వేలు పంపిస్తాడు, దాంతో బతుకుతున్నారు. మరి నరేంద్ర మోడీ నువ్వు దోస్త్ అంటావు, ఏదైతే వారిని కూడా ఆయననే ఆపినా అని చెప్పుకుంటాడు. మన మన యుద్ధం చేస్తుంటే ఆయన ఆయనే కూడా నడిపిట్లా. నిన్నటిదానికి ఏమన్నావు? You are my good friend అన్నావు. నీ అమ్మాయి ఫ్రెండ్ అని మా పని చేస్తున్నావురా బాబు. ఇక మీదికెళ్ళి ఇప్పుడు జిఎస్టీ తగ్గించినావు, పెంచినావు నువ్వే కదరా బాబు, పెంచుతావు నువ్వే, తగ్గిస్తావు నువ్వే. ఎందుకంటే రేపు బీహార్లో ఎలక్షన్ వస్తున్నది, తర్వాత తమిళనాడులో వస్తుంది. ఇప్పుడు జిఎస్టీ నేను తగ్గించిన గరీబ్ ఊరికే వస్తే ఇస్తే పైలే క్యూ బడాయి రే భాయ్. పెంచడం నీ వంతే, దించడం నా మీ నీ వంతే, ఓట్లు అడగడం నీ వంతే. అమాయకులు గారురా ప్రజలు, చాలా అన్ని తెలుసుకుంటారు. మూడు సార్లు గెలిచినా ఇక చాలు చేయి. అదే మా రాహుల్ గాంధీ గారు ఏమన్నాడు? కన్యాకుమారి నుంచి కశ్మీర్ పోతే ఏమన్నాడు? క్యాస్ట్ వైజ్ సెన్సస్ జరగాలన్నాడు. నైంటీ పర్సెంట్ మందికి అన్యాయం జరుగుతుంది అన్నాడు. జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాకనే ఇప్పుడు ఆయన పేరు మోగుతుంది అని దొంగ ఓట్లు తయారు చేసి, నేను పోయినా బీహార్ నాలుగు రోజులు ఉన్నా, తుర్కోల పేరు ఉంటే తెలుగుల పేరు పెట్టేసింది. అది ఈజీ కదా. ఉస్మాన్ ఖాన్ తెలుగు నరసింహారావు అని పెట్టేసింది. ఇక ఉస్మాన్ ఖాన్ ఎగిరిపోయింది నరసింహారావు. ఇట్లా వాళ్ళు అన్యాయం చేస్తున్నారు కనుక ఎట్టి పరిస్థితులలో మా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాలను పూర్తి చేస్తుండ్రు. అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం, అదేవిధంగా సన్న బియ్యం ఇస్తున్నాం. ఇంతకు దొడ్డు తినేది, ఇప్పుడు అందరూ కూడా సన్న బియ్యము, పాలకూర పప్పు, ఇంత మామిడికాయ తొక్కేసుకొని కడుపు నిండా తింటున్నారు. ఎక్కువ గేరుబులు అంతకంటే ఏం చేస్తారు, పైసలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అదేవిధంగా బస్సులో ఫ్రీ, రోజు సూర్యాపేట పొద్దున పోతుంది, సాయంత్రం వస్తుంది. ఏడిపోయి వచ్చిందంటే సూర్య బిడ్డ దగ్గర నిన్ననే పోయినట్టు, నిన్న పోతే ఇవాళ కూడా పోతా, ఫ్రీ బస్ అంటున్నారు. ఆడోళ్ళు కూడా ఖుషి ఉన్నారు. అదేవిధంగా ఇరవై ఏదైతే రెండు వందల మీటర్లు ఎవరైతే కాలుస్తారో వారికి ఫ్రీ అన్నాం. అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చినాం, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, రైతులకు రుణమాఫీ చేసినాం. అదేవిధంగా మాకు చిరకాల ఆకాంక్ష ఏది అంటే నా ఆవేదన ఉండే మా అల్లకు మా అక్కలకు ఎన్నో న్యాయం చేయాలి అని ముఖ్యమంత్రిని అడిగిన వెంటనే బతుకమ్మకుంటారు చెత్త చెదారం తీసేసి ఇప్పుడు పోయి చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఖుషి అవుతారు. కేవలం బతుకమ్మ ఆడిన తర్వాత రోజు పొద్దుటి పూట టీవీలలో చెప్తారు, మీరు పొద్దున్నే వాకింగ్ చెయ్యాలి, డాక్టర్లు కూడా అదే ఇస్తే ఇక వాకింగ్ కూడా చేస్తుండ్రు.
అదేవిధంగా యోగా యోగా చేస్తుంది కూడా జాగా ఉన్నది. చిన్నపిల్లలు వస్తారు అనుకో, వాళ్ళు ఏడ ఉండాలి? అది ఈ రోజు బతుకమ్మ వేసినట్టు చిన్నపిల్లలు పోయి ఆడుకోవాలి కదా. జారుడు బండ కూడా పెట్టినాం, ఉయ్యి అని కిందికి పోతారు పిల్లలు. ఇవన్నీ చేసినాం. రేపు సీఎం గారు వస్తున్నారు, పెద్ద ఎత్తున మహిళలందరూ రావాలి, ముఖ్యమంత్రికి స్వాగతం పలకాలి, బతుకమ్మ ఆడాలి అని. రాజకీయాలకు అతీతంగా మా అంబర్పేటలో ఓన్లీ ఎలక్షన్ అప్పుడే రాజకీయం. దసరా వస్తే, దీపావళి వచ్చినా, మహాకాళి పండుగ వచ్చినా మేము అందరం కలిసి చేస్తాం. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు రావాలని, ఎందుకంటే ఇవాళ ఐదో డివిజన్ అంతా అయిపోయింది. అందరూ దయచేసి మా కార్యకర్తలు, మా అక్కలను చెల్లెండ్లను తీసుకొని రావాలి. మళ్ళీ వాళ్ళని వాపసు తీసుకుపోయేటట్టు కూడా చూడాలి. అన్ని విధాల అక్కడ పోలీస్ అరేంజ్మెంట్ కానీ, కూర్చోవడానికి కానీ, అందరూ కార్పెట్ వేసిన మంచిగా కూర్చోవాలి. ఒక దగ్గర ఆడే దగ్గర సీఎం వస్తాడు, ఆ తర్వాత ఆయన భాషణ ఇస్తాడు. మీరందరూ కూడా సంతోషపడతారు. ఒకేసారి ఇరవై మంది బతుకాలు ఇడవచ్చు, పెద్ద పెట్టినాం. ఇరవై మంది దిగొచ్చు, ఇరవై మంది ఎక్కొచ్చు. లేకుంటే అంతకుముందు ఒకటి వేస్తే అది వచ్చేదానికి ఇది ఎప్పుడు వేస్తుంది ఈమె అనుకుంటుంది. అందరు పోయి వేయి నీళ్ళల్లో వచ్చి ఆ బతుకమ్మను మా అక్కలు చెల్లెళ్ళు ఏం కొడతారు? ఒకటి అమ్మవారి పూజ బోనం ఎత్తుకున్నప్పుడు అడుగుతారు, నాకు మంచి మొగుడు దొరకాలి, నాకు మంచి అత్త దొరకాలి అని అంటారా లేదా? ఈ బతుకమ్మ ఎత్తుకొని కూడా అలా అంటారు, నాకు మంచి భర్త దొరకాలి, మాకు మంచి అత్త దొరకాలి అని. మీ అందరికీ న్యాయం జరగాలి అని కోరుతూ మీరందరూ తప్ప
అన్ని అమలు చేస్తున్నారు సార్. ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు అమలు చేస్తున్నారు? ఇందిరమ్మ ఇల్లు
ఇందిరమ్మ ఇంటి ఇస్తూనే ఉన్నారు, మన దగ్గరికి వస్తుంది.
రాలేదు సార్, మా ఏరియాకి అసలు రాలేదు. ఇందిరమ్మ ఇంటికి మా లైన్ సార్ అందరికి ఉన్నాయి.
అరే ఇక్కడ ఇదే ఊర్లో మీ దగ్గర ఇదే ఉన్నది, ఒక ఆడమే పెట్టంగానే నలుగురు ఎగురుతారు మా పంచాయతీ.
అంతే, అవును. మరి
నువ్వు అడిగినావు, నేను చెప్తున్నా, తప్పనిసరిగా ఇప్పిస్తున్నావు. ఇరవై లక్షల ఇండ్లు కట్టుతున్నాము. అందులో నేనైతే ఉండలేను కానీ నీ అటువంటి వాళ్ళే ఉంటారు. నువ్వేం బేఫికర్కు అందరికి వస్తాయి. నేను చెప్తా, రాంబాబుకు చెప్తాను, పేర్లు రాసుకుంటారు, అందరికి ఇప్పిస్తా. కానీ ఈడ సిటీలో దొరకదు. ఉన్నమాట జగేడు ఉంది, ఏడ ఇచ్చినా పోవాలి.
సిటీలో దొరకదు.
మళ్ళీ మాకు వచ్చింది, నేను అంత దూరమా అని అంటే మీ ఇష్టం.
లేదు.